హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే bobbatlu ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక 2 సార్లు బాగా నీళ్ళు వేసి కడుక్కోవాలి శనగపప్పుని. తర్వాత ఇందులో ఒక కప్పున్నర నీళ్ళు వేసుకొని ఒక గంట 2 గంటల పాటు నానించాలి. పప్పుని బాగా నానుతుంది చూడండి, పప్పు అనేది బాగా నానింది. ఇప్పుడు ఈ నీళ్ళతో మనం ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో పిండిని కలుపుకుందాం. పిండిని కలుపుకోవడానికి ఇక్కడ 1.5 కప్పులు మైదా తీసుకోవాలి. అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండి వేయడం వల్ల మనకి bobbattu అనేది సాగకుండా మృదువుగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక 1/4 టీ స్పూన్ పసుపు, 1/4 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి ఈ పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా స్టిక్కీగా ఉన్నట్టు, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉన్నట్టు కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దీనిపైనుంచి ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని మనం ఈ పైన పిండి డ్రై అవ్వకుండా మూత పెట్టి 1-2 గంటల పాటు పిండిని ఇలా రెస్ట్ ఇవ్వాలి. తర్వాత ఇక్కడ మనకి పప్పు అనేది మెత్తగా కుక్ అయింది. ఇప్పుడు ఇలా వడకట్టుకోవాలి. ఎక్స్ట్రా ఇలా వాటర్ ఉంటే వచ్చేస్తుంది. ఈ వాటర్తో మనం చపాతీ పిండి కలుపుకోవచ్చు, లేదంటే రసంలా చేసుకోవచ్చు, వేస్ట్గా పడేయకుండా. ఇప్పుడు ఈ శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని కడాయిలో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో బెల్లం ఒక కప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నీళ్ళు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదు. ఇలా కరిగించుకున్న బెల్లంలో ఈ పప్పును వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పప్పును వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకొని మధ్య మధ్యలో ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. మనం ఈ ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకుంటే తప్పకుండా వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలక పొడి, ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోండి, చప్పగా అవ్వకుండా ఉంటుంది. చివరిగా మరొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ డ్రై డ్రైగా అయిపోకూడదు. చూడండి, చల్లగా అయిన తర్వాత ఇలా మీడియం సైజ్ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనకి పిండి అనేది కంప్లీట్గా బాగా సాఫ్ట్గా అయింది 2 గంటల తర్వాత. ఇప్పుడు మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా చాలా బాగా చేత్తో ఇలా కలుపుకొని మీడియం సైజు బాల్స్లా తీసుకోవాలి. మనం స్టఫింగ్ ఎంతైతే తీసుకున్నామో ఈ పిండి కూడా అంతే సైజు తీసుకొని ఇలా ఏదైనా బటర్ పేపరు అయినా లేదా పాలిథిన్ కవర్ అయినా ఉంటుంది కదా, దానిపైన కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా ఇలా అప్లై చేసుకొని దీనిపైన ఈ పిండి ముద్దను పెట్టి చేతి వేలుతో ఇలా స్ప్రెడ్ చేసుకుంటే కొద్దిగా స్ప్రెడ్ అయిన తర్వాత ఇందులో స్టఫింగ్ ఈ పప్పు ముద్దని పెట్టుకోవాలి. పెట్టుకొని అన్ని వైపులా ఇలా పప్పు ముద్దకి ఈ పిండితో బాగా కవర్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ చేతి వేళ్ళతో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ తర్వాత పైనుంచి ఇలా బటర్ పేపర్ వేసి వేళ్ళతో ఇలా అంటుంటే మనం ఈజీగా ఇలా స్ప్రెడ్ అవుతుంది. ఈజీగా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా bobbattu ఒత్తుకున్నాం కదా. ఈ బొబ్బట్టుని ఇప్పుడు వేడిగా ఉంది పెనము, ఈ వేడిగా ఉన్న పెనం పైన బొబ్బట్టుని వేసుకొని ఈ కవర్ని నెమ్మదిగా ఇలా తీసుకోవాలి. బొబ్బట్టుని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. బొబ్బట్టుని ఒకవైపు ఇలా కాల్చుకున్నాక ఇలా తిప్పుకొని దానిపైనుంచి ఇలా గీ వేసుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా ఇలా తిప్పుకొని రెండో వైపు కూడా గీ వేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి బొబ్బట్లని. ఈ విధంగా చేయండి మీరు కూడా ఇంట్లో ఈజీగా, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ షాప్లో మనం కొనుక్కుంటాం కదా, అదేవిధంగా అంతకన్నా హెల్తీగా టేస్టీగా ఉంటాయి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ పండుగ ట్రై చేయండి ఇంట్లోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.